గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా చందుర్తి మండల కేంద్రంలోని యాదవ్ టైగర్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద సోమవారం కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలందరూ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. చిన్న పిల్ల పాపల్ని, కుటుంబ సభ్యులని ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, కలకాలం పసుపు కుంకుమలతో ఉండే విధంగా తమను దీవించాలని స్వామివారిని పూజించారు.
అడుగు చూపించి అటు పడవకు చూపించి. శ్రీమాతా శృతి గీత శ్రీదేవి
ఒకసారి మీరు సైడ్ జరుగుతాం కానీ అందరూ ఒకసారి తీయరు.
శృతి గీత పండయిని కామరూపిణి కావ్యగాన రసతోసిని.
మండల కేంద్రంలో పెద్దమ్మ గుడి వద్ద యాదవ్ టైగర్ యూత్ వద్ద వినాయకుడిని దగ్గర కుంకుమ పూజలు జరుపుకున్నాము. మాకందరికి చాలా సంతోషంగా ఉంది. అంతే.
ఈ రోజు చందుర్తి మండలంలో పెద్దమ్మ గుడి టెంపుల్ వద్ద వినాయకుని గణేష్ వినాయకుని నిలబెట్టిరు.
వినాయకుని దగ్గర కుంకుమ పూజలు చేసుకున్నాము.
మూడవ రోజు సందర్భంగా కుంకుమ పూజలు జరుపుకున్నాము.